ఇక్కడికి మామూలుగానే ప్రతి ఒకరు వచ్చేసి చాలా పెద్ద చెట్టు ఉందనే ఉద్దేశంతోనే ఇంత దూరం ఇక్కడ చూడడానికి వస్తుంది వస్తున్నారు గాని ఈ చెట్టు రూపంలోనే తిమ్మమ్మ అనే మహాపతి వ్రత ఒక మునీశ్వరని శాపం వల్ల మన మధ్యలో వటవృక్షంగా మారింది అనే సంగతి ఎవరికి కూడా తెలియదు అయితే ఈ తిమ్మమ్మ అనే ఫస్ట్ బుక్కపట్నంలో అంటే పుట్టపర్తి దగ్గర బుక్కపట్నం ఉన్నది కదా అక్కడ పదమూడు వందల సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమాంబ అనే దంపతులకి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా తిమ్మమ్మతలు జన్మించింది ఇక్కడ గూటిబైలు చెట్టు బల్చుయ్య వంశస్థులన గంగరాజుల వాళ్ళలో వచ్చేసే లక్ష్మమ్మ రామయ్య అను పుణ్య దంపతులకి స్వామి జన్మిస్తాడు వీరిద్దరికి పదమూడు వందల ముప్పై ఐదో సంవత్సరంలో వివాహం అవుతాడు వివాహమైన కొద్ది రోజులకి కొడుకు కుమార్తె అవుతారు వాళ్ళ పేరు నరసయ్య నరసమ్మ పిల్లలు ఇద్దరు కూడా మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చిన్నతనంలోనే ఇద్దరు కూడా మరణిస్తారు మళ్ళీ కొద్ది రోజుల తర్వాత హిమ్మమ్మ భర్త బాలురాయి స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి స్టార్ట్ అవుతుంది ఐదు సంవత్సరాలకి శరీరంలో చర్మం అనేది ఎక్కడ కూడా కనపడకుండా ప్రతి ఒక్క చోట పుండు పుండ్లు అనేది వచ్చేసి ఉంటాయి ఆ పుండుల నుంచి ఆ చీములు రక్తాలు కారిపోతూ ఉంటాయి ఒక పాత్రలే నీళ్ళు తీసుకుని వచ్చి ఆ స్వామి దేహం మొత్తం అంతా కూడా కడిగి ఆ నీళ్లను బయట పార చలితే ఏమైనా అవుతుందేమనేసి ఆ చీముల రక్త ఏమో తాగిందంట ఎందుకలా వాటిని స్వీకరించిందంటే కదా ఊళ్ళో వాళ్ళు ఈగల వాళ్ళు మళ్ళీ మనకేమన్నా వస్తుందేమో వాళ్ళు భయపడుతూ ఉంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదనే దాంతో వాటిని అలాగే స్వీకరించిందంట అలా చేసింది కాబట్టి మహాపతి వ్రత సతీ సావిత్రి సీత సుమతే అనసూయ మాదిరిగా ఈ తిమ్మమ్మ తల్లి కూడా మహాపతి వ్రత అనే పేరు పొందుతూ ఆంధ్ర కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఇతర దేశాల నుంచి వచ్చే ప్రజల చేత కూడా అమ్మవారు ఇక్కడ పూజింపబడుతున్నారు అమ్మవారికి విశేషంగా పూజలు నడిచేది ఎప్పుడంటే సోమవారం ఎందుకంటే హిమమ్మ తల్లి జన్మించినది సోమవారమే అమ్మవారు తన భర్తతో పాటి సతీ సహగమనం అయినది సోమవారమే అమ్మవారు వివాహమైండది కూడా సోమవారమే అందుకు అమ్మవారికి సోమవారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు తర్వాత ఐదు సంవత్సరాలకి బాలువీరుడు మరణిస్తాడు అప్పుడు సతీ సహగమనంకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ ఏర్పాటు చేయమని కొక్కంటి రాజుని అడుగుతాను అయితే మనకి ఇప్పుడు మండలాలు ఉన్నట్టు ఆవిడ పాలాలు ఉన్నాయి ఒక్కొక్క పాలని ఒక్కొక్క పాలే గారు పరిపాలిస్తూ ఉన్నారు ఈ ఉత్తరం వైపున పరిపాలిస్తున్నటువంటి తరుపుల రాజు పేరు వచ్చేసి నాయుడు ఈ దక్షిణం వైపు పరిపాలిస్తున్నటువంటి కొక్కంటి నాయుడు పేరు వచ్చేసి నరసప్ప నాయుడు ఫస్ట్ నరసి నాయుడు అని రాజును అడిగితే గన సతీ సహగమనంకు అనుమతించడం తర్వాత ఈ కొక్కంటి నాయుని అడిగితే ప్రతిభక్తి కలిగినటువంటి పతివ్రతలకు మాత్రమే మేము సతీ సహగమనంకు అనుమతిస్తామమ్మా ప్రతి ఒక్కరికి సతీ సహగమనంకు అనుమతించే కారం లేదు కాకపోతే మేము పెట్టినటువంటి పరీక్షల్లో నెగ్గినటువంటి స్త్రీలకు మాత్రమే మేము అనుమతిస్తాము అని చెప్తాడు మొదట ఆ రాజు పెరట్లో ఎన్నో ఏళ్ళ నుంచి ఎండిపోయినటువంటి కాకర చెట్టుని పూల పిందెలతో ప్రత్యక్ష సాక్ష్యంగా చూపించమంటాడు రెండవది ఒక ఆవులు కాసే అతను వచ్చేసి రెండు పావురాలు పట్టుకొని వాటికి పొట్టు తీసేసుకొని తీసుకుని వస్తూ ఉంటాడు రాజు అతను పిలిచి ఆ రెండు పావురాలు కూడా తీసుకొని వీటికి కూడా ప్రాణం పోయలమనేసి అమ్మవారిని అడుగుతాడు అమ్మవారు ఎండిపోయినటువంటి కాకర చెట్టు దగ్గరకు వెళ్ళి తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని తలుసుకొని ఒక చెమ్ము నీళ్ళు పోయిగానే అవి పూలు పూసి కాయలతో కలకల్లాడుతూ ఉంటుంది కాకర చెట్టు చనిపోయినటువంటి రెండు పావురాల్ని తన అభయ హస్తం లేక తీసుకుని వాటికి తీన పాటనే వాటికి కూడా ప్రాణం వచ్చి అవి కూడా ఎగిరెళ్ళిపోతాయి తల్లి ఇప్పుడు నేను చెప్పంగా నువ్వు నా ముందర ఎండిపోయినటువంటి కాకర చెట్ని తర్వాత రెండు పావురాలు కూడా బ్రతికించావు కదా ఇది మామూలుగా మానవులకైతే సాధ్యం కాదు కదా దేవతలకు మాత్రమే సాధ్యం కదా అటువంటి దేవతలతో సమతూకమైనటువంటి శక్తులన్నీ కూడా నీలో ఉన్నప్పుడు నీ భర్త నీవే బ్రతికించుకోవచ్చు కదా మళ్ళీ నా దగ్గరకి ఎందుకు వచ్చావు అనేసి ఆ రాజు కోరితే అప్పుడు తిమ్మ తల్లి చెప్తుంది సృష్టికి విరుద్ధంగా ప్రవర్తించడం మంచిది కాదు భర్త మరణించిన పాటనే భార్య కూడా భర్తతో పాటి సతీ సహగమనం అయితే చాలా మంచి పద్ధతి మీరు కానీ నా కనుమతి ఇస్తే నా భర్తతో పాటి నేను కూడా సతీ సహగమనం అవుతాను అని చెప్పి మళ్ళీ ఆ రాజును అడుగుతాను వెంటనే ఆ రాజు అమ్మవారి కాళ్ళకి పాదాభివందనం చేసి తల్లి దగ్గరుండి నీ మహిమల్ని నేను చూశాను కదమ్మా నీకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేస్తాను అని చెప్పి అమ్మవారికి వాగ్దానం ఇస్తారు రాజు పదమూడు వందల యాభై ఐదో సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పాటి సతీ సహగమనమైన మనపంగుడి ఇక్కడ ఈ మధ్యలో గోపురం కనబడతాను చూడని ఈ స్థానంలోనే అమ్మవారు భర్త కుష్టి మరణించిన తర్వాత అమ్మవారు నా భర్త నా సర్వస్వం ఆయన లేని జీవితం నాకు అక్కరలేదు నా భర్త నాకు దైవంతో సమానం భర్తను మించిన దైవం మరొకటి లేదనేసి చితికి నాలుగు వైపులా నాలుగైన వట్టి మర్రి గుంజలు నాటి పెంచుకుని వాటిని పూలతో అలంకరించి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలకి నలువైపులా నమస్కారం చేస్తూ చెప్తారు అయ్యా నేను నా భర్త ఈ చితుల దూకిన పాత్ర మా ఇద్దర యొక్క శరీరాలు కాలి ఈ చితలో నుంచి నీరు ఉప్పొంగి చితికి ఈశా అరుతూ నాటిన వట్టి మరి గుంజ చిగరంచి అది పెద్ద విశ్వమహా వృక్షమైత సూర్య సూర్యచంద్రులు ఉన్నత కాలం తిమ్మమ్మే మరుమనగా పూజింపబడతాను అని చెప్తుంది అప్పటి ఆ చిన్న మొక్కే ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధి గాంచి ఎనిమిది ఎకరాలతో విస్తరించి గినేష్ బుక్ రికార్డ్ ఎక్కింది ఈ చెట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ చెట్టును గిణేష్ బుక్ రికార్డ్ ఎక్కించిన తన పేరు వచ్చేసి సత్యనారాయణ అయ్యర్ ఆయన కోలార్ డిస్టిక్ ములుబాగుల్ తాలూకా దేవరాయ సముద్రం వాలూరు ఈ గిన్నెస్ బుక్ రికార్డు లెక్క ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆరు ఎకరాల విస్తీర్ణం ఉండి పదహారు వందల యాభై ఊడలు ఉండేటి ప్రస్తుతం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నెలలో సర్వే చేస్తే ఐదు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఊడలతో ఎనిమిది ఎకరాల పదహైదు సెంట్లు ఉన్నాదండి ఇంకా తిమ్మమ్మన్నటువంటి నారాయణడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చిత్తలు కాలిపోతూ ఉంటారు చెల్లంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి తను తీసుకుని వచ్చిన పసుపు కుంకుమ చీరలు గాజులు ఇవన్నీ కూడా బగబగ మండుతున్నటువంటి ఆ అగ్నిగుండం లేక వేసేస్తే ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవేళ జన్మ నాకెందుక మన తన కూడా ఆ చిత్రూకేళని చూస్తాడు అమ్మవారి దేవతా స్వరూప్ని కదా ఆ అగ్ని మంటల తన అభయ బయటకు చూపి తన రెండు జన్మల చరిత్ర తన అరచితలను వాళ్ళ నాకు చూపిస్తాడు చూపించేసరికి అతని చిత్రేగ్జూకుడు అయిత నన్నని నిరాగమ్మ చూసేదని అడిగితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది నా రూపం అయితే నీకు దూరం అయింది కానీ నా ఆత్మనది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి నాకున్నది అని చెప్తారు అమ్మవారు అటువంటి భక్తులు ఉండి అమ్మవారిని కొల్చే వాళ్ళకి వాళ్ళని వెంట ఉండి అమ్మవారు ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి అమ్మవారికి ఉన్నది అందుకే ఈ చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల కొమ్మ కొమ్మగానే తీసుకురాయకూడదు సాక్షాత్తు తిమ్మమ్మ తల్లి బాలురాజస్వామి భార్యభర్తలు ఇద్దరు యొక్క ఆతను ఈ చెట్టు రూపంలో ఉన్నాయి కాబట్టి ఆ కుక్కమ్మ తీసుకెళ్ళకూడదు తర్వాత ఇక్కడ వచ్చిన పాత్ర యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు ఇవి పలు అంతా ఉంటాయి చెట్టుకు గాసే మరియు అవన్నీ తింటాయి కానీ ఈ చెట్టు మీద ఎక్కడ ఆ లోపల పైన ఎక్కడ కూడా రెట్టలు వేసి గరిచేది సాయంత్రం ఆరు నెలల సమయానికి ఏ పక్షి కూడా ఈ చెట్టు పైన ఉండదు అని బయటకు వెళ్ళిపోతాయి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏందంటే కదా అలాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోసిన్నారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలోనే వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం అమ్మవారి దగ్గర ముఖ్య విశేషం ఏందంటే సంతానం పెళ్ళైన తర్వాత ఐదు పది పదహైదు సంవత్సరాలు ఇట్లా సంతానం కన్నటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఒక ముడుపు నది పూజలు గరిస్తారు అదిలో ఇక్కడ కడితే గన మనకేడాది లోపల సంతానం అవుతారు ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల ఐదు ప్రదక్షిణలు చేస్తే కనుక పంచభూతాలు అనేటి ఐదు ఉన్నాయి కదా వాటి నుంచి మనకు రక్షణ అనేది ఉంటుంది ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయినది కూడా ఈ మధ్యలో గోప్రమణ దగ్గరే అంటే మొదలు పడిపోయింది పదమూడు వందల యాభై ఐదవ సంవత్సరంలో ఇక్కడ చెట్టు స్టార్ట్ అయ్యింది ఈ గోడ వెడల్పు అరవై ఆరు ఏడు చుటుకులతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు దెబ్బని పడిపోతే ఇంకా అర్థం మొదలు ఒక సాధువు ఇక్కడ ఉండి బంగాకు తాగి ఆ చుట్ట మొదలు పైన వేయడం వల్ల మంటల మంది అయిపోయింది మళ్ళీ అక్కడ గుడి కడదామని ఈ పెద్దల మొత్తం అంతా రెండు వేల ఒకటో సంవత్సరంలో అక్కడ తవ్వుతూ ఉంటే అమ్మవారి ఆస్తికలు పూసలు గాజులు అపటి వ్యవసాయ పార అవన్నీ కూడా బయటపడినాయి బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్థాన్ని రూపించి అడిగితే ఈ పుణ్య ముట్ట కూడా అనేసి ముందు వారం రోజులు రుద్రయాగం చేపించి రావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు ఈ లోపల ఇంతగా ఆకురాలిపోయింది భయంకరమైనటువంటి పాములు తేల వంటి అన్ని కూడా ఉంటాయి ఇంతవరకు ఎవరికి ఏ హాని తల లేదు తల్లి వల్ల ఉన్నంతసేపు బిడ్డని తల్లి ఎంత ఆప్యతగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపలంతవరకు వరకు అమ్మవారి వల్ల ఉన్నట్లు లెక్క అమ్మవారు ఎక్కడ లేరు ఈ చెట్టు రూపంలోనే మన మధ్య ఉన్నారు అనడానికి సందష్ణమే ఇక్కడ కట్టిన చీర కూడా చెట్టుకి మీరు ఇక్కడ దగ్గరలో చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నది అమ్మవారి కాపురం చేసిందే కోట బాలరాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి పతి సేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసినటువంటి పవిత్రమైనటువంటి స్థలం మహాపతి వ్రతలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలుమోపం కూడా నా పూర్వజన్మ సుకృతమే ప్రతి ఒక్కరు తిమ్మం మరమానన్న పాట ఒకే చెట్టు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబరగుంటుందని ఊహించుకునే ఇంతవరం ఇక్కడ చూడడానికి వస్తుంది వస్తున్నారు కానీ ఆ అమ్మవారి చెట్టు మాదిరిగా మారడనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు ఈ గుళ్ళు గోపలనేది ఈ లోపల కట్టినటి ఏడు తరాల నుంచి రోజు వరకు కూడా పూజలు అనుకున్న చెట్టు రూపంలోనే ఈ చెట్టు లోపల వరకు మేము మీతో మాట్లాడే ప్రతి మాట మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు వినగలదు కాకపోతే అమ్మవారి ప్రతి రూపం అంతవరకు మాత్రమే దూరమైంటది ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్లు లెక్క అమ్మవారి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు మాంసారం తినే లోపలికి రాకూడదు ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి ఫస్ట్ రోజు అమ్మవారు నెల రోజు ఆ నెలంతా ఎవరైతే మాంసారం ముట్టగా నిష్టకుంటారో అటువంటి వాళ్ళు అమ్మవారి గుడి ఎత్తకుంటే కానీ ఆ డప్పులు వాయిదాలో కొడు వస్తారు చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల ఆకు గానీ కొమ్మ కానీ తీసుకెళ్ళకూడదు కానీ అమ్మవారి దగ్గర దొరికే ప్రసాదాలు ఫోటోలు క్యాసెట్లు ఇటువంటివి తీసుకెళ్ళవచ్చు గుడికి ఎవరన్నా వేయడం రాదలుచుకుంటే బుక్ దగ్గర రిసెప్ట్ తీసుకోవచ్చు లేకపోతే గుడి దగ్గరకెళ్ళి ఉండిలో ఎక్కి వేయచ్చు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు అమ్మవారు సమాధి లోపలికెళ్ళి ఐదు ప్రదక్షిణ చేసుకొని వెళ్ళండి మంచిది मेरे इंत तो दूर वादा सार्थक हैं।